గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే పిఎంసి ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాల్ రెడ్డి, మాది ధర్మవరం. మనం భగవద్గీత కార్యక్రమం గురించి తెలుసుకుంటున్నాం. ఈ భగవద్గీత కార్యక్రమంలో మనము క్షేత్ర క్షేత్రజ్ఞ యోగంలో అమానిత్వాది గుణాల గురించి తెలుసుకుంటున్నాం. 12వ గుణం వరకు ఇప్పుడు అమానిత్వాది గుణాలను తెలుసుకున్నాం. 13వదైనటువంటి ఆసక్తి లేకుండుట. ఇక్కడ 20 లక్షణాలు ఉంటాయి. అమానిత్వం, అదంభిత్వం, అహింస, శాంతి, ఆర్జవం, ఆచార్యోపాసన, శౌచం, స్థైర్యం, ఆత్మనిగ్రహం, ఇంద్రియార్థంలో వైరాగ్యం, అనహంకారము, జన్మమృత్యు జరావ్యాధి దుఃఖదోషాన దర్శనం, ఆసక్తి లేకుండుట, పుత్రాధార గృహాదులైందని విస్వంగం, ఇష్టానిష్ట ప్రాప్తి ఎందు సంచిత్తత్వం, అనన్యయోగమున అవ్యభిచారణకు భక్తి, వివిక్త దేశసేవిత్వము, జనసంగమున ప్రీతి లేకుండుట, ఆధ్యాత్మిక జ్ఞాన నిత్యత్వం, తత్వజ్ఞానార్థ దర్శనం. అలా ఈ యొక్క 20 లక్షణాల్లో 12 లక్షణాల గురించి మనం తెలుసుకున్నాం. 12వ లక్షణం జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖ దోషాన దర్శనం గురించి పూర్తిగా తెలుసుకున్నాం. ఎందుకంటే జన్మలో ఏ దోషం ఉంటుంది, జన్మించేటప్పుడు ఏ దోషమో, మరణించేటప్పుడు ఏ దోషం ఉందో, తర్వాత గర్భంలో ఉన్నప్పుడు ఏ దోషాలు ఉంటాయో, తర్వాత రోగాలతో ఉన్నప్పుడు ఏ దోషాలు ఉంటాయో, తర్వాత చావులో ఏ దోషాలు ఉంటాయో, ఈ దీని గురించి పూర్తిగా వివరంగా నిన్నటి ఎపిసోడ్లో తెలుసుకున్నాం. ఇప్పుడు ఆసక్తి లేకుండుట అనే దాని గురించి, ఆ లక్షణాన్ని గురించి తెలుసుకుంటున్నాం. 20 లక్షణాల్లో 13వదైనటువంటి ఆసక్తి లేకుండుట. ఆసక్తి లేకుండుట ఎందుకు ఆసక్తి ఉండకూడదు అంటే, ఆసక్తి వల్లే మనకు ఈ జనన మరణ చక్రం కలుగుతూ ఉంది. జనన మరణ చక్రంలో బంధింపబడడానికి ఆ ఆసక్తే కారణమవుతుంది. ఆసక్తి లేకుండుట, ఈ ఆసక్తితో మానవుడు తిరిగి తిర్గి అయోనుల్లోకి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే నీచ యోనుల్లోకి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జన్మ పరంపర, కర్మ పరంపర మనకు అర్థమై వీటి పట్ల ఎప్పుడైతే వాటి దోషాలను మనం తెలుసుకొని, ఇక్కడ 12వ దాంట్లో తెలుసుకున్న ప్రకారం ఎన్ని దోషాలు ఉన్నాయో అన్ని దోషాలు, జన్మ, మృత్యు, జర, వ్యాధి, దుఃఖ దోషానుదర్శనం, అనుదర్శనం, ఈ 5 దానిల ద్వారా పొందేటటువంటి దుఃఖము మనకు జ్ఞప్తికి తెచ్చుకొని ఇవన్నీ మనకు బాధలనే మిగిలుస్తున్నాయి కానీ మనకు ఆనందాన్ని ఇవ్వలేకపోతున్నాయి. అసలైన ఆనంద స్వరూపుని నేను నా స్వస్వరూపం తెలుసుకుంటే ఆనందంగా ఉండొచ్చు అని శాస్త్రజ్ఞానం వల్ల తెలుసుకొని, పెద్దల ద్వారా తెలుసుకొని మనం తిరిగి మనము దీని నుంచి ఈ జనన మరణ చక్రం నుంచి ఇంతవరకు దోషాల గురించి తెలుసుకున్నాం 12 లక్షణాల్లో. అయితే ఇక్కడ ఈ దోషాలన్నింటినీ నుంచి బయటపడడానికి మనం ఈ లక్షణాలు, ఈ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖాల నుంచి బయటపడడానికి మార్గమేదో ఇక్కడ పూర్తిగా అవగాహన చేస్తున్నాడు పరంధాముడు. ఆసక్తి లేకుండుట, వాటి పట్ల ఆసక్తిని చూపించొద్దు.
ఇవన్నీ దోషాలోని ఎరుగు అని మనకు బాగా చెప్పాడు. తర్వాత వీటి దోష దర్శనం వల్ల వైరాగ్యం పొంది నీ స్వరూపానందానికి నువ్వు దగ్గరవు, వీటి పట్ల ఆసక్తి వద్దు అని చెప్పకనే చెప్తున్నాడు పరంధాముడు. కాబట్టి ఎంత అద్భుతంగా ఆసక్తి లేకుండుట, ఆసక్తి అనేది వద్దు అంటున్నాడు. ఆసక్తి ఎందుకు ఆసక్తి వద్దు అంటే అదే మన నెక్స్ట్ జన్మకు కారణమవుతుంది. మనం దేనిపైన అయితే బలమైన ఆసక్తిని పెంచుకుంటామో అది పిల్లలపైన కానీ, తర్వాత భార్య పైన కానీ, భర్త పైన కానీ, ఏ జంతువు పైన కానీ, తర్వాత ఇల్లు వాకిళ్ళ పైన కానీ, దేనికైతే నువ్వు పూర్తిగా లాస్ట్ శరీరం వదిలే ముందుకు నీకు ఏ వాసన అయితే బలంగా నిలిచిపోతుందో దాన్ని బట్టే నీకు జన్మ ఉంటుంది అర్జున అని చెప్తున్నాడు. ఎంఎం వాపి స్మరణ్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా సద్భావ భావిత. ఎవడు ఏ భావంతో శరీరాన్ని వదులుతున్నాడో ఆయా భావాన్నే పొందుతున్నాడు అంటాడు భగవద్గీతలో. అంత్యకాలే చ మామేవ స్మరణ్ ముక్త్వా కలేవరం యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం అంటాడు. ఎవడు ఏ ఏ భావంతో ఎవడు నన్నే స్మరించు శరీరాన్ని వదులుతాడో వాడు నన్నే పొందుతాడు అని. ఈ విషయాలను కాకుండా ఎవరైతే భగవంతుని గురించే స్మరిస్తూ ఆ వాసనే బలంగా ఉంటే ఆ వాసన ద్వారా భగవంతుని చేరతాడు. లేదంటే స్వర్గాలపైన అభిలాషతో పుణ్యం పైన అభిలాష ఉండేవాడు స్వర్గాలు చేరతాడు. లేదంటే ఈ మానవ లోకంలో ఉండేటటువంటి విషయాలపైన ఆసక్తి ఉండేటటువంటి మానవుడిగా పుడతాడు. లేదంటే నీచమైనటువంటి ఆలోచనలు ఉంటే పశుపచ్చాదులుగా కూడా పుట్టడానికి అవకాశాలు ఉంటాయి. ఏ వాసన అయితే నువ్వు దీన్ని బలంగా ఇక్కడ ఏర్పరచుకున్నావో దాన్ని బట్టే నెక్స్ట్ జన్మ ఉంటుంది. దీన్ని గుర్తుపెట్టుకొని ఆసక్తి లేకుండుట. ఇది మనకు భరతుని కథ వింటే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఎందుకు కథలు చెప్తుంటానంటే దానికి అనుగుణంగా ఆ విషయం మనకు పూర్తిగా అవగాహన లేక, అంటే మామూలు చిన్న పిల్లవాడు కూడా దాని గురించిన అవగాహన రావాలంటే ఉపమానాల్లో దానికి అనుగుణమైన కథ ఉంటే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ కథ చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు భరతుని కథ గురించి తెలుసుకుందాం. భరతుడు ఎందుకు, భరతుడు చాలా గొప్ప చక్రవర్తి. ఎందుకు గొప్ప చక్రవర్తి అంటే ఆయన ఎప్పుడు పోయాడో మనకు తెలియదు, కానీ ఆ పేరు మాత్రం ఇప్పటికీ భారతదేశము అని వింటున్నాం. మన భారతదేశాన్ని అంతే ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన ఒక మహాచక్రవర్తే భరతుడు. ఆయనకు ఇంకొక పేరు కూడా చెప్తారు, జడభరతుడు అని. నెక్స్ట్ జన్మలోకి వచ్చేటప్పుడు ఇక్కడ ఈ జన్మలో భరతుడు పాలించేట చేతనే భారతదేశం అని మనకి పేరు రావడం జరిగింది. అంత గొప్ప చక్రవర్తి అయినా ఎన్నో వేలేళ్ళు ఆయన రాజ్యం చేశాడు.
అన్ని సుఖాలు అన్ని భోగాలు అనుభవించాడు. కష్టాలు సుఖాలు అన్నీ అనుభవించిన తర్వాత ఎన్ని ఎన్ని దినాలని దీనిలోనే పడి పడి ఉందాం, కాబట్టి ఇక్కడ నాకు వద్దు అని చెప్పి ఎంతోమంది కొడుకులకు ఉండారు ఆయనకు. ఆయన కొడుకులకు పట్టాభిషేకం చేసేసి రాజ్యాలు పనిచేసి తర్వాత తను పులహ ఆశ్రమానికి చేరాడు. గండకీ నది నా పులహ ఆశ్రమం అనే ఒక ఆశ్రమం ఉంటుంది. ఆ ఆశ్రమానికి చేరి గండకీ నదిలో అక్కడ సాలగ్రామాలు దొరుకుతాయి. అక్కడ చాలా పవిత్రమైన ప్రదేశం. అక్కడికి వెళ్ళి ఒక కుటీరం నిర్మించుకొని ఆ కుటీరంలో కూర్చొని నిరంతరము ధ్యాన సాధన చేసుకుంటూ ఉండేవాడు. ఎందుకంటే ఎప్పుడు కేవలం ఆ పరమాత్మ జ్ఞానం గురించి తప్ప వేరే ఆలోచన ఉండేది కాదు ఆయనకు. ఆ పరమాత్మను పొందాలని తపన తప్ప రెండోది ఉండేది కాదు. ఇది మనకి ఏమి అర్థమవుతుందంటే ఏమాత్రం ఏమరపాటుతో పక్కదారి పట్టామా అది ఎంత మనిషిని లొంగ తీసుకుంటుందో, దాని వాసన ఎంత బలంగా జన్మల కారణమవుతుందో ఈ కథ మనకు చాలా స్పష్టంగా వివరిస్తుంది. కాబట్టి ఆయన అలా తపస్సు చేసుకుంటూ ఉన్న టైంలో ఒకరోజు నదీ స్నానం ప్రొద్దున్నే ఆ సూర్యభగవాను యొక్క కిరణాలు, సూర్యుడు పుట్టే ముందే అక్కడికి ఆర్ఘ్యం ఇచ్చేవాడు. వెళ్ళి స్నానం చేసి ఆయన తెల్లవారుజామునే అక్కడికి వెళ్ళి అక్కడ కాచు కూర్చుండేవాడు. పొద్దు పుట్టే ముందే స్నానం ఆచరించి అలా నీళ్ళలో సూర్యుని కోసం, సూర్యనారాయణ కోసం వేచి ఉండేవాడు. అలా సూర్యభగవానికి నమస్కారం చేసి ఆర్ఘ్యం ఇచ్చిన తర్వాతే బయటకు వచ్చేవాడు. అలా ఆర్ఘ్యం ఇవ్వడానికి సిద్ధపడుతున్నాడు. ఆ టైంలోనే పెద్ద పులి గాండ్రింపు వినిపించింది. ఆ పులి గాండ్రింపు వినిపిస్తానే ఒక లేడీ పరిగెత్తుకుంటూ వచ్చింది. అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆ గాండ్రింపు వెంటనే తత్తరపాటు చెంది భయపడి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ నదిలోకి దుంకేసింది. దుంకింది. తర్వాత అది పూర్తి నిండు చూలాలు, పూర్తి గర్భిణి, అంటే బిడ్డ బయటకు వచ్చేసింది. ఆ బిడ్డను కని అది ప్రాణం వదిలేసింది. తర్వాత అలా నీళ్ళలో పడిన జింక పిల్ల కనపడుతుంది. చూసి చూసి ఒక సాధు పురుషుడు, ఒక మహానుభావుడు వదిలిపెట్టలేడు కదా, దాంతో నాకేమెందుకు సంగమని తీసుకొచ్చి గట్టుకు తెచ్చాడు. గట్టుకు తెచ్చి దాన్ని నిమిరి దాన్ని తర్వాత తన ఆశ్రమానికి తీసుకుపోయి చాలా ముద్దుగా సాక్కుంటూ వచ్చాడు. ఎంత ముద్దుతనం వచ్చిందంటే ఇక దాన్ని రోంచేపు చూడకపోతే కూడా ఉండలేడు. చూడు ఎట్లుంటుందో మాయ అనేది. తన రాజ్యాన్ని విడిచిపెట్టాడు, తన పిల్లల్ని విడిచిపెట్టాడు, తన సుఖాలు విడిచిపెట్టాడు, అన్నీ వదిలేసి కేవలం పరబ్రహ్మను చేరుకోవాలి అనేటువంటి తపంతో ఈ అడవిలోకి వచ్చి అలా కేవలం ఆహార నియమాలను పాటిస్తూ చాలా పళ్ళు ఫలాలు తింటూ అంతా సాధన చేసుకునేటటువంటి మహానుభావునికి దీనిపైన మమకారం దగ్గరికి పెట్టుకోవడంతో ఆసక్తి పెరిగింది. పెరుగుతూ పెరుగుతూ ఎలా ఉండేదంటే అది బయటికి పోతే అయ్యో రాలేదని ఎదురు చూసేవాడు. కొన్ని దినాలు ఆశ్రమంలో పెట్టుకొని సాకేవాడు. అది కొంచెం దాని కాళ్ళు వచ్చి బాగా కొంచెం ఎగరడం మొదలైతే ఎగురుతానే ఈయన ధ్యానంలో కూర్చుంటే కట్టేయాలనే ఇది లేదు ఆయనకు. దానికి స్వేచ్ఛగా ఉండాలని వదిలేసేవాడు. వదిలితే అది అడవిలోకి పరిగెత్తేది. పరిగెత్తే వచ్చేంత వరకు ధ్యానంలో కూర్చుంటే దాని ఆలోచనలో ఉండేవి, దాన్ని స్మరణ, దాని స్మరణే కొనసాగుతూ ఉండేది. ఆయన విశ్వ ప్రయత్నం చేస్తున్నా తర్వాత దాని మనస్సు మాత్రం దానిపైనే మక్కువ కలిగేది. రాగము అంటే ఎంత బలంగా ఉంటుంది, ఒక్కసారి ఆ వాసన పెంపొందించుకుంటే దాని పవర్ ఎంత ఉంటుంది చూడి, ఎంత విచిత్రం. రాజ్యాన్ని వదిలేశాడు, రాజ్య సుఖాలు వదిలేశాడు, భార్యను వదిలేశాడు, పిల్లల్ని వదిలేశాడు. తర్వాత విరాగి అయ్యి వచ్చినటువంటి మహానుభావుడు కూడా దానిపైన వ్యామోహము, దీనిపైన వ్యామోహం పడింది. అది ఎంత విచిత్రము. అలా వ్యామోహంతో సాగుతూ ఉండేవాడు. అది పోయేది, దాన్ని అది కనపడతానే ఆ పదఘట్టం వింటూనే సంతోషించేవాడు. అది ఎగురుతుంటే ఆ పదఘట్టం విని సంతోషించేవాడు. అది వచ్చి కొమ్ములతో ఇట్లా కుమ్ముతుంటే ఆనందించేవాడు. తర్వాత తన మీద పడుకుంటే జోకొట్టేవాడు. ఎంత అద్భుతం అంటే అంత దగ్గరికి తీసుకునేవాడు, అంత ఆనందాన్ని పొందుతూ ఉండేవాడు. అలా పొందుతూ పొందుతూ అయినా కాలం ఎవరికి మినహాయింపు ఇవ్వదు కదా. టైం వచ్చేంత వరకు ప్రారంధం తీరిపోతే ఇక ఒక్క క్షణం కూడా ఈ బాడీలో ఉండే అవకాశం లేదు. అయ్యో నేను ఇన్ని దినాలు తపస్సు చేసి చేసి వచ్చి జింక పిల్ల మీద మనసు పెట్టుకున్నానే, ఈ మనసు పెట్టుకుంటే రేపు శరీరం వదిలితే నా పరిస్థితి ఏమి అన్న ఆలోచన కూడా రాని పరిస్థితుల్లో కాలగర్భంలో ఏదైనా కలిసిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఆయనకు ప్రారంధం తీరింది, శరీరం పోయింది. శరీరం పోతే నెక్స్ట్ జన్మ ఏదొస్తుంది? అంత తపస్యాలకి నెక్స్ట్ వాసన ఏది మిగిలిందంటే బలంగా ఆ జింక పిల్ల అలా కళ్ళనీళ్ళు పెట్టుకుంది. అది లాస్ట్లో కళ్ళనీళ్ళు పెట్టుకుంటే, ఈయన కళ్ళనీళ్ళు పెట్టుకుంటే అదే కళ్ళనీళ్ళు పెట్టుకుంది. కళ్ళనీళ్ళు పెట్టుకొని అలా ప్రాణం వదిలేశాడు. దానిపైన మమకారంతో మళ్ళా తిరిగి జింకగా పుట్టాల్సి వచ్చింది. అయితే పుట్టాడే కానీ పూర్వజన్మ సుకృతం, పూర్వజన్మ ఆ తపశ్శక్తి పోలే. కాబట్టి దానికి పూర్తిగా అవగాహనలో ఉంది. ముందు జన్మలో ఎక్కడ తప్పు చేశానో ఈ జన్మలో మాత్రం ఆ తప్పు చేయకూడదు, ఈడ చాలా జాగ్రత్తగా ఉండాలని. జింక పిల్లగా పుట్టినప్పటికీ ఏ జింకల గుంపులోనూ కలిసేది కాదు, ఏ జంతువుతోనూ కలిసేది కాదు. అది ఏకాంతంగా ఉండేది. తర్వాత పచ్చిగడ్డి కూడా తినేది కాదు, ఎండుగడ్డి తింటూ జీవించేది. అంతా జీవిస్తూ తర్వాత దీనిపైన వ్యామోహంతోనే కదా నాకు ఈ జన్మ వచ్చింది, నెక్స్ట్ జన్మ నాకు మానవ జన్మ రావాలి. ఎందుకు మానవ జన్మ అంటే ఈ జన్మ నుంచి నేను భగవంతుని చేరేకి లేదు, మానవ జన్మ ఎత్తాల్సిందే. అయితే మానవ జన్మ రావాలనే కోరికతో అతను అక్కడ తిరిగి ఆ శరీరాన్ని వదిలి ఆ దానిపైన ధ్యాసతో శరీరాన్ని వదిలాడు. తర్వాత ఒక బ్రహ్మజ్ఞాని ఇంట పుట్టాడు. ఆయన ఒక బ్రహ్మజ్ఞాని ఆయన కాబట్టి ఆయన ఇంట జన్మించడం జరుగుతుంది. జన్మించడం జరిగిన తర్వాత అయినా ఈయనకు మాత్రం నెక్స్ట్ అంతకుముందు భరతునిగా ఉన్న జన్మ అతనికి పూర్తి అవగాహనలోనే ఉంది, ఈ జంక జన్మలోనే అవగాహనే ఉంది. ఈ జన్మలో మాత్రం నన్ను నేను పూర్తిగా ఉద్ధరించుకోవాలి, ఇక దేనిపైన వ్యామోహాలు ఉంచుకోకూడదు అని చెప్పి చాలా అయినా వాళ్ళ తండ్రి బ్రహ్మజ్ఞాని కాబట్టి ఆయన వేదమంత్రాలు ఉపదేశించాడు. తర్వాత ఉపనయనాలు చేశాడు. తర్వాత అన్ని రకాలుగా మంత్రాలు నేర్పించాడు. నేర్చుకున్నట్టు నేర్చుకుంటాడు. మంత్రపుష్పం చదవమంటే ఇంకోటి ఏదో చదువుతాడు, ఇంకోటి పెట్టాల్సిన దాంట్లో ఇంకోటి పెడతాడు. అంటే ఎందుకు పెడుతున్నాడంటే తెలిసి తెలిసే దాన్ని అన్నీ తనకు తెలుసు, అయినా వ్యతిరేకంగా పెడితే తప్ప, లేదంటే నువ్వు ఆ పెళ్ళి చేపించిరా పోరా, ఇది ఈ ఉపనయం చేసేకి పో, ఆటికి పో ఈటికి పో, నీ మళ్ళీ దానిలో ఇరికిస్తే ఆ పనులు చేసి సంపాదన మొదలైతే నీకు పెళ్లి చేస్తామని పెళ్లి చేస్తారు, మళ్ళా పిల్లలు వస్తారు, ఈ మళ్ళా తిరిగి ఇంక వాళ్ళ మీద వ్యామోహంతో మళ్ళా జన్మ పోతుంది, ఇప్పుడు జరిగింది చాలు అని చెప్పి అన్నిటి నుంచి తప్పించుకునేకి ఆయన ప్రయత్నిస్తూ ఉండేవాడు. అలా కొంతకాలం ఇద్దరు భార్యలు, ఆయనకు ముందు సవత బిడ్డలు కూడా కొంతమంది ఉండరు, వాళ్ళ అన్నగారు వాళ్ళు ఉండరు. ఈ పిల్లోడు మీద వాళ్ళ తండ్రికి మక్కువ, వీడు ఎలా బ్రతుకుతాడు అని రకరకాలుగా, అంటే శరీరం మాత్రం మహాబలిష్టంగా ఉండేది, అద్భుతమైనటువంటి శక్తివంతుడు. అంత శక్తివంతుడు వీడికి ఇంత శరీరం, ఇంత ఏనుగట్ల శరీరం వచ్చింది కానీ వీడికి జ్ఞానం రాలేదు అని వాళ్ళ ఆయన బాధపడేవాడు, చెప్పేవాడు. అయినా అన్నీ ఆయనకు తెలుసు, అయినా దేన్ని తెలియనట్టుగానే వ్యవహారం చేస్తూ వచ్చాడు. అలా చేస్తూ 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 లాస్ట్కు వాళ్ళ ఆయన ఈ పిల్లోని మీద బెంగతోనే అలా మరణించాడు. మరణించిన తర్వాత ఇంక వాళ్ళ అన్నగారు మధురమైన పదార్థాలు పెడితే తినేవాడు, మధురంగా తినేవాడు. తర్వాత పాసిపోయిన అన్నం పెట్టినా మధురంగానే తినేవాడు. ఎందుకంటే అంతట్లోనూ బ్రహ్మాన్ని చూసేవాడు. ఇది బ్రహ్మజ్ఞానానికి దగ్గర అయ్యాడు కదా, కాబట్టి బ్రహ్మజ్ఞానం వచ్చేసింది ఈ శరీరంలోకి వచ్చిన తర్వాత బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు. ఎందుకంటే వేటిపైన ఆసక్తి లేకుండా తనతో తాను రమిస్తూ ఉండేప్పటికీ బ్రహ్మజ్ఞానంతోనే ఉన్నాడు. కాబట్టి ఏది చూసినా పరబ్రహ్మంగానే కనపడేది ఆయనకు. అందుకే ఈ సద్దిపూ తీసుకొచ్చి పెట్టి ఈ తినరా అంటే తౌడన్నం పెట్టి పెట్టినా కూడా, తౌడు పెట్టి పశువులకు పెట్టే తౌడు పొడి పెడితే కూడా తిని మృష్టాన్నంగా భోంచేసేవాడు. మధురమైన పదార్థం మిగిలితే వాళ్ళు మిగిలింది పెడితే అది కూడా మృష్టాన్నంగానే భోంచేసేవాడు. తర్వాత పేడెత్తురా అంటే పేడెత్తేవాడు, పశువులు రాయరంటే పశువులు కాసేవాడు, ఈ పని చేయరంటే ఈ పని చేసేవాడు, అన్ని పనులు చేసేవాడు. అయితే తన స్థితిని మాత్రం కోల్పోకుండా ఉండేవాడు, తన స్వరూప జ్ఞానంతో తను ఉండేవాడు. అలా జీవిస్తున్న టైంలోనే ఒకరోజు వాళ్ళ అన్నలు, రే తోటకాటికి గువ్వలు వస్తాయి, గువ్వలు తోలుపో అని చెప్పి ఆడ మంచం మీద కూర్చొని గువ్వలు తోలు, ఒక్క గువ్వను కూడా రానికుండా తోలు అనేవాడు. అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఆయన బ్రహ్మానందంలో తెలియాడుతూ ఉండేవాడు, తన స్వరూపంతో ఆనందిస్తూ ఉండేవాడు. ఆయన ఆనందంగా ఉంటాడు కాబట్టి, ఆ బ్రహ్మానందంలో ఉంటాడు కాబట్టి అక్కడ సేఫ్ తను ఏదైతే దానికి ఆ కర్తవ్యంలో ఉండాలో అక్కడ మాత్రం ఏమి అపాయం. ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి మాదిరి ఆవులన్నీ తోలి ఇట్లా గెరిగీసి పెడితే అవి అట్లే ఆ గెరిలోనే ఉండి ఫుల్ తృప్తిగా వచ్చి పాలిస్తాయి. అట్లా ఆ విధంగా ఆయన దాన్ని కూర్చొని మంచి మీద కూర్చొని తన స్థితిలో తను ఉండేవాడు. అటువంటి టైంలోనే ఒక కోయ దొరకు పిల్లలు కాలే. పిల్లలు కాకపోతే అక్కడ ఒక కాళికామాత దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయంలో అక్కడ నరబలిస్తే పిల్లలు కలుగుతారు అని చెప్పి ఏదో ఒకడు చెప్తాడు. ఆ క్షుద్రమాంత్రికుడు చెప్తే ఆ క్షుద్రమాంత్రికుడు చెప్పిన ప్రకారం వాడిని పట్టుకొని వస్తారు. పట్టుకొని వస్తే వాడు ఎక్కడో వెళ్ళిపోతాడు. వాడు తప్పించుకొని వెళ్ళిపోతే వానికి పాలికి ఇంకెవడని కావాలని చెప్పి ఎతుకుతూ వస్తారు. ఎతికితే ఇతను మంచి మీద కూర్చొని ఉన్నాడు, ఇది బాగుండాయి, అవయవాలన్నీ బాగుండాయో చూడమంటారు. ఎందుకంటే అవయవంలో లోపాలు లేకుండా ఉండకూడదు, అన్ని అవయవాలు సరిగ్గా ఉన్నాయి, వీడైతే బలికి తరమవుతాడు అని కట్టేశాడు. కట్టేస్తే అలా నవ్వుకుంటూ ఉన్నాడు. కట్టేసినప్పుడు కూడా నన్ను కట్టేస్తానని కట్టేసే వాళ్ళను బ్రహ్మంగానే చూస్తున్నాడు ఆయన. కట్టిందే ఆ తాళ్ళను కూడా బ్రహ్మంగానే చూస్తున్నాడు. ఆయనకి ఇతరత్రగా ఏది కనపడలే కాబట్టి హ్యాపీగా ఆనందంగా ఉన్నాడు. తర్వాత రారా అన్నాడు మా ఇంట, నడిచాడు. వాళ్ళ కాళికాదేవి ఆలయానికి తీసుకుపోయారు. అక్కడ అన్నీ నువ్వు కూర్చోరా అన్నారు. కూర్చుంటే కూర్చున్నాడు. నీ స్నానం నీళ్ళు పోశారు, కడిగారు. మడసంగంతా తుడుచుకోరంటే తుడుచుకున్నాడు. తుడుచుకున్న తర్వాత యాపమన్లు కట్టుకోరంటే కడితే కట్టించుకున్నాడు. ఈ ఏం కావాలో అవి వాళ్ళు పూజలకి అన్ని రెడీగా పెడతా అన్నీ చేస్తా అంటే ఏది ఒక జంతువుని కదా బలి ఇవ్వడానికి తీసుకుపోయి ఆ జంతువుకి ఎట్లా అన్నీ చేస్తారో అలా ఆయనకు కూడా చేస్తూ వచ్చారు. చేసి కాళికాదేవి ముందు నరికేకి మొదలుపెట్టి తలకాయ వంచుకోరా నన్ను వంచుకున్నాడు. వంచుకొని కత్తి పైకెత్తుతని కాళికాదేవి ఆ విగ్రహంలోంచి బయటకు వచ్చేసింది. వచ్చి కరవలను చూసి అందరినీ సంహరించేసి నువ్వు వెళ్ళిపోనింది. ఒక బ్రహ్మజ్ఞానిని నరుకుతారా మీరు? బ్రహ్మజ్ఞాని అంటే ఏమి? అన్నిట్లోనూ వ్యాపించిన పరమాత్మ స్వరూపం. ఆ స్వరూపాన్ని కాళికాదేవిలో ఉండేది ఆయనే, ఆయనలో ఉండేది ఆయనే, అందరిలోనూ ఉన్నాడు ఆయన. ఇంకక్కడ ఆయన పోరా అని చెప్పారు. మళ్ళీ మెల్లిగా వచ్చి మంచెక్కాడు. మంచెక్కితే అక్కడ రాహుగణుడు అనే ఒక రాజు ఆ దారింటి వస్తున్నాడు. ఎందుకంటే కపిల మహర్షి దగ్గర విద్య నేర్చుకునేదానికని రాహుగణుడు అయిన రాజు ఆ యొక్క తత్వజ్ఞానం తెలుసుకొని ఆయనకు రాజ్యం పైన వైరాగ్యం కలిగి ఈ రాజ్యాలు ఇవన్నీ ఎన్నాళ్ళు ఎన్ని జన్మలు ఇలా పోతాం, ఈ జన్మలో ఒక మహానుభావుడు, గొప్ప మహానుభావుడు భూమి మీద ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి ఆ బ్రహ్మజ్ఞాన బోధ పొంది ఈ జన్మను తరింపజేసుకుందామని వెళ్తున్నాడు. అప్పుడు ఆ దారిలో రథాలు గీతాలు పోయేకి అవకాశాలు లేవు కాబట్టి పల్లకీలో వస్తున్నాడు. పల్లకి బోయలు నలుగురు మోస్తున్నారు. మోస్తుంటే నలుగురు బోయల్లో ఒకడు మెత్తబడి ఆరోగ్యం క్షీణించి అటుకు వచ్చిన తర్వాత వాడు మెత్తబడతాడు, వాడు నడవలేకపోతాడు. అప్పుడు రాజు అంటే మామూలు రాజ్య పరివారంతో రాలే ఆయన. ఎందుకంటే ఒక మహానుభావం దగ్గర పోయేటప్పుడు ఇవేవి దర్పాలు, ఈ అహంకారాలు ఇవేవీ లేకుండా సింపుల్గా వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని నాకు ఇవన్నీ వైరాగ్యం వచ్చిందని చూపించుకుంటే కానీ వాళ్ళు కరుణించరు. కాబట్టి వాళ్ళ కరుణ కోసం చాలా సింపుల్గా వస్తున్న నలుగురు బోయిలు మాత్రమే మోస్తున్నారు. ఆయన పైన కూర్చున్నాడు, వస్తున్నాడు. వచ్చినప్పుడు ఎందుకు అంటే వీడు దెబ్బతిన్నాడు, అయిపోయింది వీని పని అంటే ఎవరినన్నా చూడండి ఇంకొకరిని ఎవరినన్నా అన్నారు. ఇట్లా చూస్తే బలిష్ఠుడైనటువంటి వాడు ఆ మంచి మీద కనపడ్డాడు. ఇక రారా అన్నారు, వచ్చాడు. రే పల్లకి ఎత్తుకోరా అన్నాడు, ఎత్తుకున్నాడు. నడు అన్నారు, నడిచాడు. వీళ్ళేమి వీళ్ళంతా ఎత్తువాడు భారీ మంచి. ఎవరు? ఈ జడభరతుడు. జడభరతుడు అంటే ఇక్కడికి వచ్చిన పేరు భారతుడనే పెట్టాడు, జడభరతుడు. భారీ మంచి జడభరతుడు అని ఎందుకంటున్నామంటే మనము ఆ జడంగా ఉన్నాడు కదా ఆ శరీరంలో ఉన్నప్పుడు జడనుగా కనపడేవాడు బయటకు చూసేవాళ్ళు. అలా ఆ పల్లకి ఎత్తుకొని ఎత్తోడు ఎవడైనా ఒక పల్లకి పట్టుకుంటే బరువు అంతా వానిపైన పడుతుంది, వీళ్ళకు తేలికైతే అంటుంది. ఇలా వాడు ఆయన అలా పోతూ పోతూ ఆత్మానందం లేకపోయి గంతులేసేవాడు. ఆనందంలో నవ్వుకుంటూ గంతులు వేసేవాడు. గంతులు వేస్తాను తట్ట తట్ట అని తగిలేది. ఏది ఆయనకు పలకీలు కూర్చోండి ఆ రాజుకు. ఏమిరా ఇలా కుప్పగంతులు పడుతుంది, ఏమి ఎవడు ఇది చేస్తాండేదని రాజు గదురుకుంటే, మాదేం లేదు మహాప్రభు, ఈ కొత్తగా వచ్చినాడే వాడు ఏందో వాడు వాడు వాడంతకాడో నవ్వుకుంటున్నాడు, వాడవాడే కుప్పలు కుప్పలు ఎగురుతా అన్నాడు, ఏమో అర్థం కాలేదు మాకు అన్నాడు. రాజు ఏం రా నీకు పొగురు ఎక్కిందా, పాపం శరీరంలో శక్తి క్షీణించిందా, శరీరంలో శక్తి ఎక్కువైందా, తిని ఎక్కువైందా అని రకరకాలుగా తిట్టాడు రాజు. తిట్టి ఇప్పుడు జరిగిపోయింది, మళ్ళాగి నీ పని చేసావా, నీకు బడిత పూజ అవుతుంది, చాలా జాగ్రత్తగా అంటే నవ్వాడు. నవ్వితే ఇంక వానికి ఇంక అర్థమైందిలే, ఇంక తెలుసుకుంటారులే మడసంగా ఉంటాడంటే మళ్ళీ ఇదే పని. అప్పుడు అన్నాడు, ఒరే నువ్వు ఏమి నీకు ఇది కావాలా, నీకు నీ పరిస్థితి చాలా వికారాలు చేస్తున్నావు, నీకు శిక్ష కావాలా, నీకు ఏం శిక్ష కావాలో ఆ శిక్షిస్తాను అన్నాడు. రాజా, శిక్షించేవాడెవరు, శిక్షించబడేవాడెవడు? అంతా పరబ్రహ్మ స్వరూపం. అంతకంటే నీకు నాకు తేడా ఏముంది? నువ్వు రాజును అనుకుంటున్నావు, నేను నన్ను బంటును అనుకుంటున్నావు, వీళ్ళు నా సేవకులు అనుకుంటున్నావు. సేవకుడు లేదు, రాజు లేదు, అంతా ఒకటే, అందరిలో ఉండే ఆత్మ ఒకటే అని చెప్పాడు. ఆ మాట మాట్లాడేటప్పుడు రాజుకు దిమ్మ తిరిగింది. ఈడేందిరా ఇంత తత్వాన్ని మాట్లాడుతున్నాడు, ఇంత తత్వజ్ఞాని, ఏం కపిల మహర్షిగిన నన్ను పరీక్షించేకొచ్చాడా అని అనుమానం వచ్చింది ఆయనకు. ఎంత జ్ఞానం బోధించాడంటే, ఎంత జ్ఞానం మాట్లాడాడంటే అంత జ్ఞానం. ఇంతవరకు నోరిప్పలే, ఇప్పుడు నోరు విప్పాడు, సమయం వచ్చింది కాబట్టి. ఎందుకంటే అతనికి అనుగ్రహముకి పాత్రుడయ్యాడు కాబట్టి, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాడో ఆ రాహుగణుడు కూడా. కాబట్టి ఈయనకు వచ్చేటప్పుడు ఈయన నోరిప్పాడు. నోరిప్పుతానే కిందికి దిగి కాళ్ళ మీద పడిపోయి, స్వామి నా తప్పు క్షమించు, నేను అజ్ఞానంతో ప్రవర్తించాను, తత్వజ్ఞానం తెలుసుకోవాలని వైరాగ్య భావంతో వస్తున్నప్పటికీ కూడా నాలో అహంకారం పొడమరించింది, కాబట్టి నాకు జ్ఞానాన్ని బోధించు అన్నప్పుడు అప్పుడు చెప్తాడు, రాజా ఈ సృష్టిలో అన్నీ సమానమే కదా, ఏమైనా ఉండాయా నీకు నాకు?
అన్నీ పృథ్వీకి సంబంధించిన నా పాదాలు పృథ్వీ, నీ పాదాలు పృథ్వీ, నా అరికాళ్ళు పృథ్వే, నీ అరికాళ్ళు పృథ్వే, నా మోకాళ్ళు పృథ్వే, నువ్వు అది పృథ్వే, నా శరీరం పృథ్వే, నువ్వు పృథ్వే. అంటే నువ్వు అంతా భూమి, ఈ పంచభూతాలతో కూడినింది అంతా మొత్తం. కాబట్టి నీకు నాకు ఎక్కడ తేడా ఉంది? ఏం తేడా ఉంది? ఆత్మగా అంటావా? నీ ఆత్మ ఒకటే, నా ఆత్మ ఒకటే. నీ శరీరం పంచభూతాలతో కూడింది, నా శరీరం కూడా పంచభూతాలతో కూడే ఉంది. నీ ఆత్మ ఏ వికారాలను లేనిదే, నా ఆత్మ కూడా ఏ వికారాలను లేనిదే. ఇంకెక్కడ నువ్వు గొప్పేంది, నేను తక్కువేంది, నువ్వు నన్ను శిక్షించేంది, శిక్షించేవాడెవరు, శిక్షింపబడేవాడెవరు? ఈ జ్ఞానం వినేప్పటికీ ఆయనకు తలకాయ తిరిగిపోయింది. అమ్మయ్య మహాప్రభో, నేను ఎవరి దగ్గరకు పోవాలనుకుంటే నీ దగ్గర నాకు ఆ జ్ఞానాన్ని బోధిస్తే నువ్వు అర్హుని కాబట్టి బోధిస్తానని చెప్పి ఈ జ్ఞానాన్ని అంతా బోధించి చేస్తాడు. కాబట్టి ఈ సత్యము మనకి ఎందుకు ఈ కథ మనం చెప్పుకోవాల్సి వచ్చిందంటే, ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, ఎంత మహానుభావుడైనా ఈ ఆసక్తి, అంటే ఈ ఆసక్తి, బలమైన ఆసక్తి ఏదైనా ఉంది అంటే, ఈ భౌతికం పైన ఎప్పుడైతే ఆసక్తి ఉంది, భగవంతుని పైన ఆసక్తి ఉంటే వాడు ధన్యుడవుతాడు, తన స్వరూప జ్ఞానం పొందుతాడు, వాడు తను తాను తెలుసుకుంటాడు. అదే భౌతికమైన విషయాలపైన, భౌతికమైన దానిలపైన, వస్తువులపైన లేకపోతే విషయాలపైన మనకు ఎప్పుడైతే దృష్టి బలంగా ఉంటుందో, ఎందుకంటే మన జీవిత చరమాంకంలో వచ్చేటటువంటి వాసన ఈ జీవితంలో ఏ దాన్నైతే మనం బలంగా అభిలషిస్తామో, దేన్నైతే బలంగా విశ్వసిస్తామో అదే వాసనే మనకు నెక్స్ట్ జన్మకు కారణమవుతుంది. కాబట్టి ఈ ఆసక్తి ఏదో పెంచుకుండేదేదో విషయాలపైన కాకుండా, విషయ భోగాలపైన కాకుండా భగవంతుని పైన ఆ వాసన బలంగా పెంచుకో అని చెప్పడమే. కాబట్టి దీన్ని ఎంతెంతగా మనము బలంగా విశ్వసిస్తామో అంతంతగా మనము ఆ వాసన బలంగా పెంచుకుంటాం. కాబట్టి మనం జాగ్రత్తగా పరిశీలించి తర్వాత ఇక నెక్స్ట్ లక్షణం లేకి వెళ్దాం. వెళ్ళే ముందు మనం దీని గురించి పూర్తిగా అవగాహన వచ్చింది కదా, ఆసక్తి వద్దు, ఇక ఎప్పటికీ ఏది ఒక్క భగవంతుని ఆసక్తి తప్ప మిగతా పనులన్నీ చేద్దాం కానీ అవి కేవలం ఆ కర్మల వరకే అనే భావన మనం కలిగి భగవంతుని పైన ధ్యాస మాత్రం ఎప్పుడూ భగవంతుని పైన పెట్టి ఏదైతే కర్తవ్యం ఉందో ఆ కర్తవ్యాన్ని చేస్తూ జీవితాన్ని గడిపి చరమాంకంలో భగవద్దృష్టితో శరీరాన్ని వదిలిపెడితే వాడికి ముక్తి సంభవం అవుతుంది అని మనకు ఈ యొక్క లక్షణం తెలుపుతూ ఉన్నది. అంతవరకు సెలవు.